వర్గీకరణ ఆర్డినెన్స్ జారీ చేసిన సందర్భంగా కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు సత్తెనపల్లి నియోజకవర్గ తెదేపా ఎస్సీ సెల్ నాయకులు. అందులో భాగంగా స్థానిక ప్రజా వేదిక నందు ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో తెదేపా ఎస్సీ సెల్ పట్టణ అధ్యక్షులు బండారు నాగరాజు అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ స్థాయి నాయకులు బలిజేపల్లి సురేష్, అంకాల ప్రభుదాసు, పల్లె మార్క్, గజ్జర్లపూడి స్టాలిన్, జనసేన నియోజకవర్గ నాయకులు చిలక పూర్ణ తదితరులు పాల్గొని మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మాదిగలకు అండగా నిలుస్తుంది కాబట్టి ఎస్సీ వర్గీకరణను సాధించుకోగలిగామని, దశాబ్దాల పోరాటంలో భాగంగా సుప్రీంకోర్టు మాదిగలకు ఆర్డినెన్స్ ని జారీ చేసిందని వారు తెలిపారు. గత వైకాపా ప్రభుత్వం మాదిగలను అణగదొక్కిందని వారు దూషించారు. మాదిగ జాతి ముద్దుబిడ్డ మందకృష్ణ మాదిగ సారథ్యంలో ఎన్నో పోరాటాలు చేసి ఈ వర్గీకరణను సాధించుకున్నాం. దీనికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో ప్రోత్సాహంతో మాదిగలకు రిజర్వేషన్ కల్పించినందుకు వారికి సత్తెనపల్లి తెదేపా ఎస్సీసీఎల్ నాయకులందరం కలిసి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
పాత్రికేయ మిత్రులకి, అలాగే తెలుగుదేశం పార్టీ పెద్దలకి, నా సహచర ఎస్ఎస్ఎల్ మరి మాదిగ సోదరులకి, ఎస్ఎస్ఎల్ వారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఎన్నో సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ అజెండా, శ్రీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి అజెండా, చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల్లో ఫస్ట్ మొట్టమొదటిసారిగా మాదిగల యొక్క వెనుకబాటుతనాన్ని, మందకృష్ణ మాదిగ ఉద్యమ స్ఫూర్తిని అర్థం చేసుకొని అనేక ఎన్ని సమాజంలో ఎన్ని వ్యతిరేకతలు మరి అవకల కులాల నుంచి వచ్చినా కానీ మాదిగల పక్షపాతిగా తెలుగుదేశం పార్టీ అధినేత మాదిగలను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఫుల్ బెంచి తీర్పు ఇచ్చేంత వరకు కూడా మాదిగల వెనకమాలుండి, మాదిగలకు వెన్నుదన్నుగా ఉండి మరి ముందున్న ఎలక్షన్లలో పార్టీకి ఏమైనా నష్టం జరుగుద్దా జరగదనేటువంటి అంశాలను కూడా లెక్క చేయకుండా మాదిగలకు వెన్నుదన్నుగా ఉండి మరి వర్గీకరణ సఫలీకృతం కావడానికి మరి ఆయన ఎంతో మాకు వెన్నుదన్నుగా ఉన్నాడు. క్రితంలో చేసినటువంటి ఒకసారి ఆర్డినెన్స్ ద్వారా వర్గీకరణ చేస్తే ఇరవై ఐదు వేల మంది మా సోదరులందరూ కూడా ప్రయోజనం పొందారు. అప్పుడు జనములో ఉన్న
వర్గీకరణ సమావేశానికి హాజరైన ముఖ్యులు, గౌరవనీయులు, నా జాతి ముద్దు బిడ్డలు అందరికీ కూడా శుభాభినందనలు. ముఖ్యంగా ఈ సభ సమావేశాన్ని గురించి మనం హాజరైన కారణం ఏంటంటే, ఎన్నో సంవత్సరాల నుంచి మాదిగ జాతి వెనకబడిపోయి ఉన్నది. బాగా అస్త వ్యవస్థలు పడి కష్టాలు పడి ఉన్న ఈ సమయంలో కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ అనే ఫలాలను మనకి ఫలించేలా చేశారు. ఆ సందర్భంగా ఈ సభను కృతజ్ఞత సభగా ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అదే విషయంతో పాటు ఈ మాదిగ జాతిని అణగారే జాతిగా అణిచివేతగా గురి చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిగ జాతి పట్ల చిన్న చూపు చూసి మన జాతిని ఇంకా అణగారిపోయేలాగా చూసి ఏకపక్షంగా ఒక వర్గాన్ని ఎత్తుకొని మన మాదిగ జాతిని అణిచివేతకు గురి చేసింది వైఎస్ఆర్ పార్టీ అని. అదే సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో కూడా మన చంద్రబాబు గారు మాదిగ జాతి గురించి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్లో భాగంగా వీళ్ళు ఎంత అనజ అణగారిపోయారనే దాని గురించి కూడా తెలుసుకొని ఆ రోజే ఆ రోజే వర్గీకరణ చేసి నాలుగు వేల పై చిలుకు ఉద్యోగాలు మాదిగలకు వచ్చేలా చూసి ఆ రోజు ఆ మహనీయుడు ఈ మాదిగ జాతి పట్ల దేవుడై ఉన్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఒక జాతిని వర్గంగా.